మరనాత. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల్లో పాల్గొంటూ ఆయన వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, మా ప్రార్థనలను నెరవేర్చుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాగ్దానాల దేవుడు. ఆయన మాటిస్తే తప్పడానికి మానవుడు కాదు. ఆయన ప్రమాణం చేసినట్లు ఆశీర్వదిస్తాను, విస్తరింపచేస్తాను అనే వాగ్దానమును నెరవేర్చువాడై ఉన్నాడు. దానిని మన హృదయంలో పెట్టుకొని చేతితో పట్టుకొని నెరవేర్చుకోవాలి, సాధించుకోవాలి. ఎంతగా అంటే యాకోబు వలె దేవునితో పెనుగులాడి సాధించుకోవాలి. ఎందుచేతననగా ఆయనే కదా ఆశీర్వాదములకు కారకుడు. దేవుని మహాసంకల్పం చొప్పున ఈరోజు ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవము, ఇతర శుభకార్యములు అయితే పొంది ఉన్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానము సఫలపరిచి సమృద్ధి ఆశీర్వాదములు, దీవెనలు సమృద్ధి ఆశీర్వాదములు దీవెనల ప్రవాహంలో సంపూర్ణ స్వస్థతలతో కాపుదల ఇచ్చి వారికి సంతాన వృద్ధి కలిగించి విస్తారమైన పంటలతో రెండింతల ఆశీర్వాదమును తన పరలోక ధననిధి నుంచి కుమ్మరించి అభిషేకించును గాక. ఆమెన్. మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన. విశ్వాసముతో దేవుడు మన ప్రార్థనలు వింటున్నాడని కళ్ళు మూసుకొని ఏకీభవించాలని కోరుకుంటున్నాము. ఆశీర్వాదములకు కర్త అద్భుతకరుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల్లో ఈ ఫలవంతమైన వాక్య వాగ్దానములు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ పరిచర్యకు సహకారం అందిస్తూ నీవు ఇచ్చిన జ్ఞానముతో నీ మర్మమైన వాక్కులను ప్రతిరోజు వాక్య వాగ్దానములుగా వినిపింపచేయుటకు మీ ఆశీర్వాదములు, దీవెనలు, తలాంతులు, స్వాస్థ్యములను ఆశించి నమ్మకముగా పనిచేయుచున్న మీ కుమారుడైన విజయ్ కుమార్ గారి నిమిత్తము వారికి ఇచ్చిన మరొక జీవ కిరీటము కొరకు వందనములు చెల్లించుచున్నాము. నీ దాసుడు ఆశించుచున్న ఫలములను నిండుగా మెండుగా కుమ్మరించి తనను తన భార్యను దీవించి గర్భఫలములను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య ఇంకనూ ఆశీర్వాదకరముగా కొనసాగించుటకు ప్రభువా నీ దైవజ్ఞానమును అనుగ్రహించి ఇంకా మర్మమైన వాక్య వాగ్దానములను మాకు వినిపింపచేయమని వేడుకొనుచున్నాము. ఈ విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ మనవిని ఆలకించి నెరవేర్చి మా అందరినీ నీ సన్నిధిలో సాక్షులుగా నిలిపి ఆనందభరితులుగా చేయుము. హైదరాబాద్కు చెందిన సహోదరుడు సోమశేఖర్ నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. పద్నాలుగేళ్లుగా నీ కుమారుడు నీపైనే ఆనుకొని నిరీక్షించుచుండగా అడ్డంకులన్నీ కొట్టివేసి తెప్పరిల్ల చేసి నీ యొక్క కృపలను కుమ్మరించుచున్నందుకు వందనములు.
సహోదరుడికి ఆగిపోయిన ఈవులన్నీ రెండంతలుగా అనుగ్రహించి కుటుంబ స్థితిని, వివాహ స్థితిని దయచేయుము. బొబ్బిలికి చెందిన మీ కుమార్తె ధనలక్ష్మి గారి యొక్క విజ్ఞాపన గర్భఫలము కోసము వారు ప్రార్థనా సహకారము కోరియుండగా గర్భఫలము నీవు ఇచ్చే బహుమానమే కనుక త్వరగా వారికి నీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. విజయలక్ష్మి గారి కొరకు ప్రార్థన చేయుచున్నాము. ఆమెకున్న అవసరతలు ఏమిటో తెలుసు. దేవుడవు నీవే గనుక వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నూరంతల ఫలములతో అన్నింటా విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము, అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నవీన్కి మంచి ఉద్యోగమును దయచేయము. లలిత లక్ష్మి గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము. గొల్లమల్లి పుష్ప గారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. తన కుమారుడు తాగుడు వ్యసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము. సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లి గారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియచేస్తూ ఇక ముందు కూడా వారికి కావలసిన ఈవులను అన్ని అనుగ్రహించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. ఆసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్ధిల్ల చేయుము. భాగవతుల గంగా భవానీ గారికి వారి కుటుంబం ఆరోగ్యం కొరకు, వారి ప్రయాణముల కొరకు ప్రార్థించుచున్నాము. వారి మనవరాల ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమార్తె లిల్లీ గారికి మంచి సంబంధం కొరకు ప్రార్థించుచున్నాము. అల్లుడు గారికి ఉద్యోగం కొరకు, భర్త గారిని త్వరగా స్వస్థత దయచేయమని కోరుచున్నాము. వారి అంశములన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసినవన్నీ అనుగ్రహించుము. మనోహరం గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము. శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని వేడుకొనుచున్నాము. గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్ని ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపమని వేడుకొనుచున్నాము. వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము.
Kuwait, Dubai, Saudi Arabia, Muscat తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము. వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్నాను.
పాటంశెట్టి విజయవతి గారి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారికి రక్షణ దయచేయము. నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఈవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడుకు చెందిన పద్మగారి కుటుంబమును, అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊబిలో నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. రాజమండ్రి సరోజినీదేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నీ నిధులను ధారాళముగా దయచేయము. ధవళేశ్వరంకు చెందిన ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబములను నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్క శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మేధా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును, నా కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనాకర్ గారిని, వారి కుటుంబమును, కుమార్ బాబు గారిని, వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావల్లి గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బీరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈరోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున నిశ్చయముగా మిమ్మలను ఆశీర్వదించి విస్తరింపచేతునన్న వాగ్దానమును నూరంతలుగా వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసు క్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య, యేసు క్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య వాసంబు చేసిన పరమదేవునికి మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు.